హాయ్ అండి, నమస్తే. Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ పులుసు. చాలా చాలా టేస్టీగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చేదు తక్కువగా ఉండే విధంగా చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. కాకరకాయ పులుసు తయారు చేయడానికి హాఫ్ కిలో కాకరకాయలు తీసుకుంటున్నాను. కాకరకాయలని శుభ్రంగా కడిగేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని ఎక్కువ మందంగా కట్ చేసుకోకుండా ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులో ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకోండి. ఇందులోనే పావు స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. నాలుగైదు నిమిషాలు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాకరకాయలని ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో రెండు ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకుని పావు స్పూన్ ఆవాలు వేసుకోండి. పావు స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత ఇందులో నేను సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసుకుంటున్నాను. పొట్టు తీసిన పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే కరివేపాకు వేసుకుని వీటిని ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు టమాటాలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోనే కాకరకాయ పులుసుకి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి టమోటా ముక్కల్ని మెత్తగా ఉడికించుకోండి. ఇలా టమోటా ముక్కల్ని మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇందులో నేను ఒకటిన్నర స్పూన్ కారపొడి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ ధనియాల పౌడర్, పావు స్పూన్ పసుపు వేసుకోండి. మనం వేసుకున్న కారపొడి, ధనియాల పొడి, పసుపు టమోటా ముక్కలకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకోండి. కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత టమోటా ముక్కల్లో బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ టమోటా అంత చింతపండుని తీసుకుని ఇలా రసం తీసి వేసుకుంటున్నాను. ఒక కప్పు చింతపండు రసం వేసుకున్నాను. ఇందులో నేను ఒక స్పూన్ బటర్ వేసుకుంటున్నాను. బటర్ వేసుకోవడం వల్ల కాకరకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాకరకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే చింతపండు రసం ఇంకిపోతుంది, కాకరకాయ ముక్కలు ఉడకవు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుని చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోండి. చూసారుగా, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ఇలా తయారు చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.